హాయ్, హలో, నమస్తే, welcome to S A S T V. నేను మీ వినీత్. ప్రజెంట్ మనం ఎక్కడికి వచ్చామో తెలుసా? One second. thatikayalu, thatikayalu, thatikayalu చూసారా? ఈ thatikayalu మన నెల్లూరులో ఎక్కడ పట్టినా మన అన్నోళ్ళు అయితే చాలా విచ్చల విడిగా అమ్ముతూ ఉన్నారు అనమాట. ఒకసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ thatikayalu మందలేంది, ఎక్కడి నుంచి తెస్తారు, ఎంతకు అమ్ముతున్నారు, ఎలా జరుగుతున్నాయి సేల్స్, ఇవన్నీ మనం తెలుసుకుందాం.
మావాడు వస్తాడు, నీ కథ పగలు కొడతాడు.
అన్న, ఈ thatikayalu మీరు ఎక్కడి నుంచి తెస్తారు ఏంటి?
దండిగుంట
దండిగుంట. మీ మీ సొంత ఊరు దండిగుంట.
దండిగుంట
దండిగుంట నుంచి ఈ thatikayalu తెస్తారు. ఈ thatikayalu మీరు రోజుకి ఎన్ని అమ్ముతారు?
ఒక మూడు వందలు రెండు వందలు రెండు మూడు వందలు దాకా.
మూడు వందలు అమ్ముతారు. ఇప్పుడు దీని ప్రైస్ ఎంత? కాయ ఎంత, ముంజి ఎంత?
కాయ వచ్చి పది రూపాయలు.
కాయ పది రూపాయలు అంటే పదికి మూడు ముంజులు వస్తాయి, అంతేనా?
మూడు అంతే.
ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల దాకా అమ్ముతారు? మామూలు మీ లోడు ఎన్ని గంటలకు వస్తారు మీరు టౌన్కి?
లోడు టౌను తొమ్మిదిన్నర తొమ్మిది
తొమ్మిదిన్నరకి టౌన్కి వచ్చేస్తారు.
వచ్చేస్తాం.
తొమ్మిదిన్నరకి అయితే అన్న వాళ్ళు టౌన్కి వచ్చి నైట్ ఎన్ని దాకా అమ్ముతారు?
సాయంత్రం ఐదు దాకుంటే ఐదు దాకా, మధ్యాహ్నం దాకుంటే మధ్యాహ్నం దాకా, అయిపోయిన దాకా.
మధ్యాహ్నం దాకా. ఓకే, ఉదయం ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం సాయంత్రం ఐదు నుంచి ఆరు దాకా అయితే ఇక్కడ అమ్ముతారని చెప్తున్నాడు. రోజుకి రెండు వందల నుంచి మూడు వందల కాయలు అమ్ముతామని అన్నది చెప్తున్నాడు. వీటిలో చాలా రకాలు ఉంటాయి కదా. ఇప్పుడు ఇవన్నీ బ్లాక్ కలర్లో కనిపిస్తున్నాయి, కొన్ని గ్రీన్ కలర్లో ఉంటాయి, కొన్ని వైట్ కలర్లో ఉంటాయి. మామూలుగా వీటన్నిటిలో టేస్ట్ ఏది బాగుంటుంది?
టేస్ట్ తెల్లగా ఉండేది.
తెల్లగా ఉండేది. ఇవి ప్రస్తుతంగా నలుపు కాయలా?
ఇలాంటివి కూడా ఉంటాయి.
ఓకే, ప్రస్తుతం టేస్ట్ అయితే తెల్లగా ఉండేది బాగుంటుంది అంటారు. ప్రజెంట్ ఇప్పుడు మనం చూసినట్టయితే అన్న అయితే చాలా ఈజీగా అయితే కోయేస్తున్నాడు ఈ కాయలు అనేది. మనకైతే ఒక ముంజ అయితే ఇచ్చాడు, ఒకసారి తిని చూద్దాం. టేస్ట్ అనేది చాలా బాగుంది. ఇప్పుడు ఇది అంటే మరీ లేతగా లేదు, మళ్ళీ మరీ ముదురుగా లేదు, కొంచెం వన్నికొచ్చి అయితే ఉందన్నమాట ఈ కాయ. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇది ఎండాకాలం అయితే మీరు తింటే డీహైడ్రేషన్ అవ్వకుండా అయితే ఉంటారన్నమాట. ఇది తిన్న వాళ్ళ ఉపయోగాలు ఏందో మీకు తెలుసా?
మనకు అవి తెలియదు కానీ.
తెలీదు, అమ్మడం వరకే. కానీ దీని వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. దీన్ని ఐస్ యాపిల్ అంటారు ఇంగ్లీష్లో. ఇవి తింటే మీరు డీహైడ్రేట్ అవ్వకుండా ఎండాకాలం చాలా చల్లగా అయితే ఉంటుందన్నమాట. మనం ముంజలు బయట తీయాలంటే ఈ విధంగా కోస్తారు, కానీ తినేక అలా కోయరు అనమాట. ఇంకో విధంగా కోస్తారు, చూద్దాం అది ఒకసారి ఎలా కోస్తారు. చూసారా, మనం తినేదానికైతే ఈ విధంగా అయితే కోస్తారు, అదే ముంజు తీయలేక ఆ విధంగా కోస్తారు. ఒకసారి ఇది మనం తిని చూద్దాం. ఇప్పుడు దీన్ని మన స్టైల్లో తినేసి చూద్దాం. మీలో ఎంతమందికి తాటికాయ తినడం తెలుసు ఒకసారి కామెంట్ చేయండి. నాకే తెలుసు, నాకే తెలుసు, ఎందుకంటే మాది పల్లెటూరు అనమాట, అందుకోసం నేను తింటున్నాను.
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు?
ఒకవేళ మీకు తెలుసుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
నాకు మాత్రం ఏం తెలుసు, నాకు మాత్రం ఏం తెలుసు.
ఏం లేదు, జస్ట్ ఇలా తీసుకుని ఇలా ఏళ్ళు తీసుకుని ఇలా తినేది ముంజే ఉంది, మామూలుగా తీసుకున్నాం తిన్నట్టే ఉంటది. కానీ కాయ పట్టుకుని కాయ కాయగా తింటేనే మీరు ఆ తాటికాయ తిన్న ఫీలింగ్ అయితే ఫీల్ అవుతారన్నమాట. ఒకసారి లాగిద్దాం. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. కానీ ఈ నల్లకాయల కన్నా తెల్లకాయలు అయితే ఇంకా బాగుంటాయి. అవి ఇంకా రాలేదు, ఇంకా సీజన్లో అయితే వస్తూ ఉంటది. ఒకవేళ మీరు ఈ munjikayalu కొనుక్కోవాలంటే మన అనిల్ గార్డెన్ పార్క్ ఉంది కదా, దాని ఎదురుగా మన అన్న అయితే అమ్ముతూ ఉంటారు. ఈ వరుసలో లైన్ మొత్తంలో ఈ తాటికాయల షాపులే ఉన్నాయి. ఈ లైన్ మొత్తంలో ఈ తాటికాయలు అయితే అమ్ముతూ ఉన్నారు అనమాట. ఒకవేళ మీరు ఎండాకాలం డీహైడ్రేషన్ అవ్వకుండా మీరు తాటికాయలు తినాలంటే ఒకసారి ఈ లైన్కి వచ్చేసేయండి. మీరు కొనుక్కొని తినేసి ఎండాకాలంలో చల్ల చల్లగా కూల్ కూల్గా ఉండండి. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.